హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చాలా టేస్టీగా ఉండే మటన్ కీమా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీన్ని మనము జనరల్గా కీమా అంటే మనం బయట కట్ చేయించుకొని వస్తాం కదా, అలా కాకుండా ఇంట్లోనే కీమా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా ఈరోజు నేను చూపిస్తాను. సో తప్పకుండా చూడండి, కంప్లీట్ వీడియో చూడండి. ఫస్ట్ ఇక్కడ మనము బోన్లెస్ మటన్ తీసుకోవాలి. అండ్ మనం మటన్ తెచ్చుకుంటాం కదా, అందులో మనం బోన్లెస్ మటన్ అంతా తీసేసుకొని ఫస్ట్ ఇక్కడ ఒక జార్ తీసుకోవాలి. అంటే గ్రైండర్ జార్ తీసుకొని అందులో ఈ మటన్ అంతా వేయాలి. మనకి ఏది ఏ గ్రైండర్ అయినా పర్వాలేదండి. సో అలా కొంచెం పెద్ద గ్రైండర్ తీసుకొని అలా మంచిగా గ్రైండ్ చేసుకుంటే మనకి ఇలా ఫైన్ పేస్ట్ లాగా వస్తుంది. కంప్లీట్గా పేస్ట్ అయిపోతుందేమో అనుకోకండి. సో అసలు అస్సలు అవ్వదు, మంచిగా కీమా లాగా రెడీ అయిపోతుంది. సో అలా చేసి పక్కన పెట్టుకున్నాక ఇక్కడ కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలి. నేను ప్రతి వీడియోలో అంటే నాన్ వెజ్ కర్రీస్ చేసేటప్పుడు ప్రతిసారి చెప్తూనే ఉంటాను కదా. సో మనకి ఆనియన్స్ ఎంత మంచిగా ఎర్రగా ఫ్రై అయితే మన కర్రీ అనేది అంత టేస్ట్ వస్తుందని. సో ఇలా చూసారు కదా, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఇది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మటన్ ఉంటుంది కదా, అంటే కీమా, ఆ కీమా కూడా వేసేసి మంచిగా బాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు మీకు ముద్ద ముద్దగా అనిపిస్తుంది, అట్లా కొద్ది అలా ఉడికేంత వరకు అలా ఉంటుందండి. సో కంప్లీట్గా మనం కుక్కర్ పెట్టుకొని మంచిగా ఉడికిన తర్వాత అది కంప్లీట్గా విడిపోతుంది, అసలు మనకి కీమా లాగా తయారవుతుంది. ముద్ద ముద్దగా ఉంది ఏంటి అనుకోవద్దు. సో అలా ఉన్న ఉడికిన తర్వాత మనకి మంచిగా విడిపోతుంది. చూసారు కదా, ఇలా ముద్ద ముద్దగా ఉంటుంది ఫస్ట్ మనకి. అలా మనకు ఉంటున్న లాస్ట్ వరకు మనకి అంటే కంప్లీట్గా ఉడికేంత వరకు ఉడికిపోయాక మొత్తం విడిపోతుంది. సో ఇక్కడ చూసారు కదా, కీమా వేసుకొని మంచిగా కలుపుకొని ఉప్పు కూడా వేసుకొని బాగా కలిపేసుకొని ఒక ఐదు పది నిమిషాలు అలా మంచిగా మగ్గించుకుందాం నూనెలోనే. మగ్గిన తర్వాత కారం వేసేసి మీకు తగినంత కారం వేసి, కారం కూడా ఒక ఐదు లేదా పది నిమిషాలు మంచిగా మగ్గాలండి నూనెలో. అలా మగ్గితే మనకి కారం వాసన అంతా రాకుండా మంచిగా ఉంటుంది. జనరల్గా మనం కారం వేసిన వెంబడే నీళ్లు పోసి కుక్కర్ మూత పెడితే మనకు కారం వాసన అనేది కర్రీకి అంతా అంటుకుంటుంది. సో అందుకని అలా కాకుండా కారం వేసిన ఒక ఐదు పది నిమిషాలు మంచిగా నూనెలో అలా మగ్గిన తర్వాత మూత తీసేసి ఇప్పుడు మనకు తగినన్ని నీళ్ళు పోసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు విజిల్లు ఉడికించుకోండి. మంచిగా బాగా ఉడికేంత వరకు మీకు జనరల్గా మీకు ఐదు ఆరు విజిల్లకు ఉడికిపోతే సరిపోతుంది, లేదంటే చెక్ చేసుకొని మళ్ళీ ఉడికించుకోండి. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక ఐదు విజిల్లు పెట్టాను. ఐదు విజిల్లకు నాకు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూసారు కదా, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని కలిపేసుకొని దీంట్లో కొంచెం చింతపండు రసం, దీంట్లో కొద్దిగా మీరు ఎక్కువగా వేయకండి, కొద్దిగా చింతపండు రసం వేసేసి మీరు ఇప్పుడు ఒకవేళ మీరు ఇన్కేస్ ఇప్పుడు ఉడకకుంటే ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు ఇంకొక రెండు విజిల్లు పెట్టుకోవచ్చు. ఉడికింది అనుకుంటే జస్ట్ అలా కంప్లీట్గా ఒక టూ మినిట్స్ అట్లా ఉడికించుకోండి. అంటే టూ మినిట్స్ కాకుండా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికించుకోండి. చింతపండు రసం బాగా మగ్గాలి కదా.
అందుకని అలా ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా కొబ్బరి మసాలా వేసుకొని, మనకి నాన్ వెజ్ మసాలాని నేను చేశానండి ఒక వీడియోలో, మీరు చూడకుంటే ఒకసారి ఆ వీడియో చూడండి. లేదంటే కొబ్బరి మసాలా నేను ఎనీ నాన్ వెజ్ మసాలాలో మీకు చూపించాను, ఒకసారి ఆ వీడియో చూడండి. లేకపోతే ఒక్కసారి నాన్ వెజ్ మసాలా అయినా సరే అదైనా చూసేసి ఆ కొబ్బరి మసాలా కొద్దిగా వేసుకొని ఒక రెండు నిమిషాలు అయినాక ఇలా కొత్తిమీర వేసుకొని పూరికి కానీ అన్నంకి కానీ సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరి మంచి మంచి వీడియోస్ నేను మీకు పోస్ట్ చేస్తూనే ఉంటాను. అండ్ కమింగ్ వీడియోస్లో నేను మీకు రెగ్యులర్గా మేము రెస్టారెంట్స్లో ఎలా వంటలు చేస్తాము, ఏమేమి కర్రీస్ చేస్తాము అనేది కూడా నేను ఆల్రెడీ మీకు పోస్ట్ చేశాను కొన్ని. సో ఇంకా ముందు ముందు మీకు రకరకాల వీడియోస్ పెడుతూ ఉంటాను. సో డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. Thanks for watching.